అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం సర్పవరం రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్ 216 new 231 232లో 4.79 యాక్టర్ విస్తీర్ణ గల శ్రీ ఎల్ రాజు రోడ్డు మెటల్ బిల్డింగ్ స్టోన్ నలరాయి చేసేందుకు అనుమతులు పొందుతున్నారు. ఈ క్వారీ ఆనుకుని రాజన్నపేట, గదబపాలెం గ్రామాల్లో 300 మంది పీవీటీజీ, గదబ మరియు భగత దళితులు, ఇతర పేదలు జీవనం సాగిస్తున్నారు. ఈ క్వారీ భారీ బాంబ్ బ్లాస్టింగ్ల వల్ల 40 ఇండ్లు బీట్లు వారిపోయాయి. రామాలయం గుడి కూడా బీట్లు వారిపోయింది. భారీ శబ్దానికి టీవీలు కూడా కాలిపోయాయి. చిన్నపిల్లలు బ్లాస్ట్ చేసే సమయంలో గుండెలు ఆదిరిపోతున్నాయి. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ కి నర్సీపట్నం ఆర్డీఓ ఫిర్యాదు చేయగా నర్సీపట్నం మైన్స్ అధికారి క్వారీని పరిశీలన చేశారు. ఫిర్యాదు చేసిన ఇల్లులు మాత్రం పరిశీలన చేయలేదు. రోలుగుంట మండల రెవెన్యూ అధికారి గత నెల 8వ తేదీన స్వయాన బాంబ్ బ్లాస్టింగ్ తో బీట్లు వారిన ఇల్లును స్వయంగా పరిశీలించారు.
కూడా మాకు ఇది పెద్ద ప్రమాదం వచ్చి పడ్డది కోరి దానివల్ల మాకు కొన్ని ఇల్లు పగుళ్ళు వచ్చేసి మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాము. ఎంఆర్ఓ గారు వచ్చినారు, ప్రతి ఇల్లు కూడా చెక్ చేసి చూశారు. కానీ ఇవాళ వరకే మాకు ఆ వచ్చి పాపానికి ఆ రిపోర్ట్లు మాకు అందచేయలేదు. అవి అందచేయమని తక్షణమే వాళ్ళు ప్రార్థిస్తున్నాము.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు రాజన్నపేట గ్రామంలోని జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రత్యేకించి ఎందుకంటే ఈ నల్లరాయి క్వారీ అనేది 650 మీటర్ల దూరంలో క్వారీ ఉందని చెప్పేసి మన ఏడీ మైన్స్ అధికారులు నిర్ధారించారు. వాటి ఫలితంగానే బాంబ్ బ్లాస్టింగ్ చేయడం వల్ల రాజన్నపేట గ్రామంలో ఒక 40 ఇల్లుల వరకు మొత్తం ఈ బీట్లు అయిపోయి ఒక ఇల్లు కట్టాలంటే కనీసం 15 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ మధ్యకాలంలో నల్లరాయి క్వారీలు బాంబ్ బ్లాస్టింగ్ల వల్ల ఈరోజు ఇల్లులు భారీగా దెబ్బతిన్నాయి, అలాగే పడిపోయే పరిస్థితులు ఉన్నాయి. అదే కాదు, గుండాలతో అనేక మంది చనిపోతున్నారు. రెండోది నీళ్ళు కూడా బోరుబావులు కూడా ఇబ్బంది అయింది. రెండోది రామాలయం కూడా పోయింది. ఇవన్నీ పోయిన దాని మీద నర్సీపట్నం ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దీని ఫలితంగా రోలుగుంట ఎంఆర్ఓ గారు, ఆర్ఈ గారు, విఆర్ఓ గారు వచ్చి ప్రతి ఇంటికి తిరిగి వాస్తవాన్ని నిర్ధారించారు. కానీ ఆ సర్టిఫికేట్ కాపీ ఇప్పుడు వచ్చి రెవెన్యూ అధికారులు లేకపోవడం వల్ల మరి చాలా ఇబ్బందులుగా గురవడం జరుగుతుంది. అందుకని తక్షణమే రోలుగుంట ఎంఆర్ఓ గారు రిపోర్ట్ని వెంటనే ఇవ్వాలని, అలాగే మైనింగ్ బాంబ్ బ్లాస్టింగ్ ఉన్నటువంటి విముక్తి కల్పించాలని ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మన గ్రామస్తుల తరఫున మేము కోరుకుంటూ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఇద్దరు ముగ్గురు మాట్లాడాలా?
మాట్లాడడం కూడా విధానం ఉండాలిరా.
మరి మాట్లాడకపోతే ఎవడో. మరి ఆ రోజు ఎంఆర్ఐ ఆర్డీఓ.
రాజన్నపేట
మాట్లాడకే.
గ్రామంలో ఇల్లులన్నీ కూడా బాగా పగులేసి నానా ఇబ్బందులు పడుతున్నాం. కానీ కోరేవాళ్ళు ఆపమని సార్ ఆపట్లేదు. చాలా దౌర్జన్యస్పందంగా ఉంది. ఎంఆర్ఓ పరిధిలోకి కూడా ఇది ఆర్డీఓ పరిధిలో కూడా వెళ్ళా సరే కానీ దాన్ని లెక్క చేయట్లేదు.
కాగితం.
కాబట్టి మేము అందరం కలిసి మళ్ళీ ఓ మీటింగ్గా పెట్టుకొని మేము ఏదో తక్షణంగా ఏదో చేయాలనే ఉద్దేశంతో ప్రార్థిస్తున్నాం.